అందరికీ నమస్కారం. పంచలింగాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. పరమేశ్వరుడు లింగరూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఆ లింగరూపాన్ని దర్శించుకునే వారికి సకల సంపదలు చేకూరుతాయని అందరూ అంటారు. అందులో కీలకమైన పంచలింగాలు prithvi lingam, aakasa lingam, jala lingam, agni lingam, vayu lingam అని పంచభూత లింగాలుగా అంటారు. మొదటిది prithvi lingam. ఇది మట్టి లింగం, కంచిలో ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అని ఈ లింగాన్ని అంటారు. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠించబడింది. ఇక్కడున్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ పీఠాలలో ఇది ఒకటి. రెండవది ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగ దర్శనం రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువల్లనే చిదంబర రహస్యం అని పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. మూడవది జలలింగం. ఈ లింగం క్రింద ఎప్పుడూ నీటి ఊట ఉండటం వలన దీనిని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని తిరుచారుపల్లి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక నివారణ కోసం పరమేశ్వరుడు జంబూక వృక్షం కింద తపస్సు చేసినందుకే ఇక్కడి శివుడికి జంబుకేశ్వరుడని పేరు వచ్చెను. నాలుగవది agni lingam. తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నామలై క్షేత్రంలో agni lingam ఉన్నది. అరుణాచలం పుణ్యక్షేత్రం గురించి తెలియని వారు ఉండరు. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి అగ్నిలింగ రూపమయ్యాడు శివుడు. ఈయన పేరే అరుణాచలేశ్వరుడు. ఇక్కడున్న అమ్మవారి పేరు అపీత కుచలాంబ. ఐదవది vayu lingam. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని లింగమే vayu lingam. ఈయన పేరు కాళహస్తీశ్వరుడు. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన పుణ్యక్షేత్రం. ఇవే పంచభూత లింగాలుగా ప్రసిద్ధి చెందినవి. నమస్కారం.